సునంద జీవనతో ఇలా అంటూ ఉంటుంది, జీవన అత్తారింట్లో అడుగు పెట్టాలంటే పుట్టింటిని పూర్తిగా వదులుకోవాల్సిందే. తన పుట్టింటిని పూర్తిగా వదులుకుంటేనే నేను నా ఇంట్లో అడుగు పెట్టనిస్తాను, లేదంటే నా ఇంట్లో నీకు అసలు స్థానమే ఉండదు అని చెప్పి అంటుంది. అది విని చైతన్య అలాగే జీవన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న ఆనంది కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక సునంద ఇలా అంటూ ఉంటుంది, ఈ సునంద కోడలుగా నువ్వు లోపలికి రావాలి అని అనుకుంటే నీ పుట్టింటిని నువ్వు శాశ్వతంగా మర్చిపోవాలి. నువ్వు నీ పుట్టింటికి వెళ్ళాలంటే నా పర్మిషన్ అడిగే వెళ్ళాలి. నీ పుట్టింటికి నీకు ఎలాంటి సంబంధం లేకుండా నేనైతే చేస్తాను. అలా అనుకుంటేనే నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టగలవు, లేదంటే నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. దాంతో జీవన, ఆనంది, చైతన్య వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది, నాకు ఆ జ్యోతి ఫ్యామిలీకి అస్సలు పడదని మీకు తెలుసు, తెలిసి కూడా మీరు ఇంకా ఆలోచిస్తున్నారంటే నేనేమి చేయలేను. నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే అది జరిగే అది జరిగే తీరాలి, దానికి తర్వాత మీ ఇష్టం అని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనంది మాత్రం బాధపడుతూ జీవన చైతన్య కోసం జ్యోతమ్మ వాళ్ళని వదులుకోవడానికి సిద్ధపడుతుంది నాకు తెలుసు అని చెప్పి ఆనంది కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సునంద అయితే అర్థమవుతుంది కదా, నువ్వు నీ పుట్టింటికి మీ అమ్మని కలవడానికి వెళ్ళ వెళ్ళాలన్నా సరే నా పర్మిషన్ తీసుకునే వెళ్ళాలి, నేను ఓకే అంటేనే వెళ్ళాలి, లేదంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.